నమస్తే, ఆర్వీఎస్ న్యూస్కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు చూద్దాం. ఈరోజు బి కొత్తకోట మండలంలోని గొల్లపల్లి గ్రామం, గుమ్మ సముద్రం గ్రామం, బి కొత్తకోట మున్సిపల్ పరిధిలో జరిగినటువంటి సమావేశాలకు బి కొత్తకోట మండల అభివృద్ధి అధికారి కె కృష్ణవేణి గారు, స్పెషల్ ఆఫీసర్ ఉపాధి హామీ అధికారి వెంకటేశ్వర్లు, బి కొత్తకోట నగర పంచాయతీ కమిషనర్ పల్లవి మేడం గారు సుడిగాలి పర్యటన.
ఈ సందర్భంగా ప్రజలకు ఎన్డీఏ ప్రభుత్వంలో వచ్చేటటువంటి అభివృద్ధి పథకాల గురించి, బంగారు కుటుంబం పథకాల గురించి, పల్లెలో వారికి కావలసిన వసతులు కల్పించడానికి ఎల్లవేళలా కృషి చేస్తానని మండల అభివృద్ధి అధికారి కె కృష్ణవేణి బి కొత్తకోట మండలంలో సుడిగాలి పర్యటన చేస్తున్నారు. మండల ప్రజలు ఇలాంటి ఆఫీసర్ ఎప్పుడు మాకు ఉండాలని ప్రజలు జేజేలు కొడుతున్నటువంటి సందర్భంగా బి కొత్తకోట మండల అభివృద్ధి పథకంలో పరుగులు తీస్తూ ఉంది. ఇందుకు తోడుగా తంబాలపల్లి తాలూకా ఇన్ఛార్జ్ దాసరపల్లి జై చంద్రారెడ్డి పర్యటన కూడా తాలూకాలో అభివృద్ధి పథకాల కోసం పరుగులు పెడుతున్నారు. ప్రజానికం జయచంద్రరెడ్డికి జయజేలు తెలుపుతున్నారు. ఈ రోజు జరిగిన కార్యక్రమాలు మండల అభివృద్ధి ఆధ్వర్యంలో జరిగాయి.